మెరుస్తున్న నీలి అలల కింద సముద్రం నడిబొడ్డున పగడపు టవర్లు, మెరిసే జెల్లీ ఫిష్ వీధులు దాగి ఉన్నాయి. పొడవాటి వెండి వెంట్రుకలు, నీలిరంగు దుస్తులు, ముత్యాల చెప్పులు ధరించిన అజూర్ అనే అమ్మాయి ఆందోళనతో బరువెక్కిన హృదయంతో వీధుల్లో హుందాగా ఈదింది. నీటి అడుగున రాజ్యపాలకుడైన అజూర్ తండ్రిపై తుఫానుల నుండి తమ ప్రపంచాన్ని సురక్షితంగా ఉంచే మంత్రశంఖాన్ని కోల్పోయాడు. చిన్న నల్లటి వెంట్రుకలు, ఆకుపచ్చ రంగు దుస్తులు, వెండి బూట్లు ధరించిన లూమెన్ అనే బాలుడు అజ్యూర్ దృఢమైన చూపులతో సముద్రగర్భాన్ని శోధించడాన్ని చూశాడు. అజూర్ నిరాశతో నిండిన స్వరం లూమెన్ వైపు తిరిగింది. శంఖం ఎక్కడో దగ్గరగా ఉండాలి. అది లేకపోతే సముద్రం అడవిగా మారుతుంది. లూమెన్ తల పంకించాడు. అతని లోతైన గోధుమ రంగు కళ్ళు సంకల్పంతో నిండిపోయాయి. మనం కనుగొంటాం అజ్యూర్. మనం చేయాలి అన్నాడు ముందుకు ఈదుకుంటూ. సముద్ర జీవుల గుసగుసలతో మార్గనిర్దేశం చేయబడిన అజూర్ మరియు లుమెన్ నిషిద్ధ అబిసల్ గుహల్లోకి ప్రవేశించారు. అక్కడ గోడల వెంట నీడలు నృత్యం చేశాయి. అకస్మాత్తుగా ఒక వెలుగు చీకటిని వెలిగించింది. సముద్రపు పాచి మంచం లోపల దాగి ఉన్న శంఖం బంగారు కాంతితో కొట్టుకుంటోంది. అజూర్ దాని వద్దకు చేరుకోగానే గుహ అంతటా ఒక లోతైన స్వరం ప్రతిధ్వనించింది. సముద్రం పాటను అర్థం చేసుకున్నవారు మాత్రమే శంఖం తీసుకోగలరు అని గార్డియన్ ఆఫ్ the depths హెచ్చరించింది. లూమెన్ దీర్ఘంగా శ్వాస తీసుకుని ప్రవాహాల గుండా తన మాధుర్యాన్ని అల్లుకుంటూ హం చేయడం ప్రారంభించాడు. అజూర్ తన కంఠంతో తమ లోకం యొక్క దుహకాన్ని, ఆశను మోస్తూ జతకలిసింది. గార్డియన్ చిరునవ్వు నవ్వింది. దాని మెరిసే కళ్ళు మెత్తబడ్డాయి. మీ గుండెల్లో సముద్రం పాట వినిపిస్తోంది. తిరిగి రావడానికి శంఖం నీదే. అజూర్ ఆ శంఖాన్ని పట్టుకుంది. దాని మాయా నాడిని తన చేతివేళ్లకు తగిలించుకుంది. ప్రతిస్పందనగా సముద్రం మెరిసింది. ప్రశాంతత తిరిగి జలాల్లోకి వచ్చింది. రాజ్యంలో అజూర్ మరియు లుమెన్ శంఖాన్ని దాని స్థానానికి పునరుద్ధరించడంతో సముద్ర ప్రజలు హర్షధ్వానాలు చేశారు. వారి ప్రపంచానికి తిరిగి సమతుల్యతను తీసుకువచ్చారు. సున్నితమైన ప్రవాహాలలో ప్రవహిస్తున్న వెండి జుట్టు లూమెన్ వైపు తిరిగింది. మేమిద్దరం కలిసి మా ఇంటిని కాపాడుకున్నాం. నువ్వు లేకపోతే నేను ఈ పని చేయలేను. లూమెన్ నవ్వాడు. అతని ఆకుపచ్చ దుస్తులు సముద్రపు వెలుగులో మెరుస్తున్నాయి. వినేవారి కోసం సముద్రం పాడుతుంది అజ్యూర్. మేము విన్నాం.